నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
పింఛన్లు పండగ, కూటమి ప్రభుత్వ సంక్షేమ పాలనకు నిదర్శనం. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని తన ప్రధాన ధ్యేయంగా తీసుకుని పేదలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వంటి బలహీన వర్గాలకు పింఛను రూపంలో గొప్ప భరోసాను అందిస్తోంది. ఈ పింఛన్లు కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, వృద్ధులకు ఆత్మగౌరవాన్ని, పేద కుటుంబాలకు భవిష్యత్తుపై నమ్మకాన్ని, నిరాశలో ఉన్నవారికి ఆశకిరణాన్ని అందిస్తున్నాయి. ఇంతటి గొప్ప కార్యక్రమానికి రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు షేక్ హసన్ బాషా గారు కూడా “నేను సైతం” అంటూ ఈ రోజు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున గుంటూరు నగరంలోని పన్నెండవ వార్డులో నిర్వహించిన పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి నెలా సమయానికి అందజేసే పింఛన్లను ఈ నెలలో ఒకరోజు ముందుగానే అందజేసి ప్రతి లబ్ధిదారునికి కూటమి ప్రభుత్వం తరఫున కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేయడం విశేషం. ఈ సందర్భంగా షేక్ హసన్ బాషా గారు మాట్లాడుతూ, పారదర్శకంగా పింఛన్లు అందజేయడం ద్వారా ప్రభుత్వం ప్రజల కష్టాలను అర్థం చేసుకునే పాలనను నిరూపిస్తోందని, మధ్యవర్తుల అవసరం లేకుండా నేరుగా నిజమైన లబ్ధిదారులకు ఈ పథకం చేరడం కూటమి ప్రభుత్వ సంకల్పబలానికి నిదర్శనమని తెలిపారు. ప్రజల కన్నీళ్లను తుడిచేలా, వారి జీవితాల్లో భద్రతను నింపేలా కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పింఛన్ పథకం నిజంగా సంక్షేమ పాలనకు ప్రతీక, ప్రజాహిత పాలనకు మార్గదర్శకమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ వార్డు కార్పొరేటర్ చిష్టీగారు మరియు కూటమి ప్రభుత్వ నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.